అల్వాల్ లో క్యాటరింగ్ వ్యాపారి హత్య కేసు రహస్యాన్ని అల్వాల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. ఇంట్లో పనిచేసే వ్యక్తి యజమాని ఇంటిపై కన్నేసి సంపదను దోచుకెళ్లేందుకు వేసిన పథకంలో భాగంగా యజమానిని హత్య చేసినట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు వివరాలను మీడియాకు వెల్లడించారు.
ఎన్ని తులాలు అని చెప్పి.
అమౌంట్ ఏమీ రికవర్ కాలేదండి. ఈ దీంట్లో ఎంత అని చెప్పలేదు. ఇప్పుడు వీళ్ళని అడిగితే లిస్ట్ తీసుకొని మేము ఎంత పోయింది అనేది అక్కడ పోయి రికవర్ చేసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ రిమైండ్ చేస్తాం. ఇవాళ మళ్ళీ కస్టడీకి తీసుకొని రిమైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
మోటివ్
అంటే కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పలేదా సార్, ఇట్లా గోల్డ్ పోయింది ఎంత అని?
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరు ఇక్కడ లేరు అప్పుడు.
వాళ్ళ గోల్డ్ ఎన్ని తులాలు అని చెప్పేసి ఉంటుంది కదా.
ఎంత? 3.5 తులాస్ అండి. 3.5 తులాస్ పోయిందని చెప్పేసి అది కంప్లైంట్.
సార్, ఇప్పుడు మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి సార్?
మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి. ఆయన ప్రెసెస్
అంటే ఆయన మీద ఏమైనా ఇక పగ కానీ అట్లాంటి కక్ష కానీ ఓన్లీ డబ్బుల గురించి.
పగలు ఏం లేదు, కక్షలు అన్నీ ఆయన చంపాలని లేదు, ఓన్లీ డబ్బుల గురించే. డబ్బులు ఆయనకు క్రైసిస్లో ఉన్నాడు కాబట్టి ఎట్లాగో డబ్బులు సంపాదించి బయట అయితే సంపాదించాలంటే ఎక్కువ అవసరము ఆయనకు. కాబట్టి దాంట్లో వచ్చి ఈయనను చంపేసి తీసుకుపోదామనే ఉద్దేశము.
ఈయనకేమవసరం సార్ అంత అర్జెంట్గా డబ్బులు అంత ఎక్కువ మొత్తంలో కావాల్సింది?
అంటే ఈ ఓనర్ కదా, వీళ్ళ మాస్టర్ అవుతాడు. మాస్టర్ కాబట్టి డబ్బులు ఇప్పుడు వాళ్ళ ట్రాన్సాక్షన్ కూడా అతనికి తెలుసుంటుంది, ఎంత వస్తుంది ఎంత పోతుందని చెప్పేసి. అయితే ఆయనకు పక్కగా తెలుసు 2 లక్షల పైనే బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి ఆయనకు తెలుసు. అందుకని ముందు బ్యాంక్ దాని మీద అటాక్ చేశాడు. తర్వాత దాన్ని అదే మనకు పట్టించడం జరిగింది. ఇది చాకచక్యంగా చేసేసి ఈ సెన్సేషనల్ కేసు ను వీళ్ళు
డిటెక్ట్ చేసి
పట్టుకొని రావడం జరిగింది. దానివల్ల దీనికి వీళ్ళ గురించి మన ఏదైతే అక్యూజ్డ్ ఒక్కడే ఉన్నారు.
అక్యూజ్డ్ ఒక్కడే ఉన్నారా సార్, ఇంకెవరన్నా పాలు?
మన ముందు వాళ్ళ బాటిల్ అక్కడ సీన్లో చూస్తే ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పేసి అనుకున్నాం, కానీ ఒకడే ఉన్నాడు అక్యూజ్డ్, ఇంకెవరు లేరు. దానివల్ల కొద్దిగా డిలే అయింది. ఇంకెవరు ఉంటే తొందరగా వచ్చేది.
అంటే మద్యం తాగించి కొట్టేసిండు సార్ ఎట్లా?
ఎస్, మద్యం తాగించేసి పడేసి నేలకేసి కొట్టాడు తలకాయని. దానివల్ల హెడ్ ఇంజురీతో చంపేసి వెళ్ళిపోయిండు.
చంపేసి వెళ్ళిపోయిండు అంతే.
ఏటీఎం కార్డు ప్లస్ బంగారం ప్లస్ సగ్గిమూట కూడా తీసుకుని వెళ్ళిపోయాడు ఫోన్తో సహా.
మనకు 3 డేస్ తర్వాతనేమో డిటెక్ట్ చేసారు.
3 డేస్ తర్వాత ఎవరు రాలేదు, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు. పైన రెంట్కున్న వాళ్ళు వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఎక్కడ స్మెల్ వస్తుందని చెప్పేసి అని అంత లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. టీవీ కూడా ఆన్లో ఉంది, అట్లనే రన్ అవుతూ ఉంది. వాళ్ళు చూసే డోర్ ఓపెన్ చూస్తే డికంపోజ్ స్మెల్ వస్తుంది. చెక్ చేసుకుంటే ఈ విధంగా పోలీసులు కంప్లైంట్ ఇస్తే మనం వెళ్ళేసి దాన్ని కేసు రిజిస్టర్ చేసుకోవడం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.